క్రీస్తు శతకం రచయిత దైవ సేవకులు KM Isaac గారు. 26వ పద్యం. నీదు శకంబునకు నిహనేడు వందల ఏండ్లకు ముందే యెషయా వ్రాసెను. కన్య గర్భము దాల్చి కనునొక పుత్రుణ్ణి యది నీ ప్రవచనం బెవెల్లడాయే. నీదు జన్మము గూర్చి నీ సిల్వ మరణమున్ పునరుత్థానము గూర్చి పూర్తి తెలిపే. ఆశ్చర్యకరుడవు ఆలోచనాకర్త నీవేయన్ వాక్కును నీవే తెలిపి. బలము గల్గిన దేవుడా భలే తండ్రి, శాంతికర్తవు నీవేయని చాటి చెప్ప. ఎన్నిటికి నీవే యధిపతివని తెల్పే. జీవము గల దేవుడా నీకే జయము క్రీస్తు. జీవము గల దేవుడా నీకే జయము క్రీస్తు.